రైతు సోదరులకు నమస్కారం. నేను మీ MANGILAL AGRI VOLGS మంగిలాన్ని. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ముందుగా మనం ఖమ్మం మార్కెట్ మిర్చి ధర తెలుసుకుందాం. ఈరోజు ఖమ్మం వచ్చేసి పద్నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు మనకు జెండా పాట ఖమ్మంలో అవ్వడం జరిగింది. దీని తర్వాత వరంగల్ చూసినట్టయితే ఈరోజు జెండా పాట వచ్చేసి మనకు పద్నాలుగు వేల రూపాయలు అవ్వడము జరిగింది. ఇక మహబూబాబాద్ మార్కెట్ వచ్చేసి ఈరోజు మనకు అత్యధికంగా పద్నాలుగు వేల రెండు వందల యాభై ఐదు రూపాయలు మనకు మహబూబాబాద్లో అత్యధికంగా గరిష్ట ధర పద్నాలుగు వేల రెండు వందల యాభై ఐదు రూపాయలు అవ్వడం జరిగింది. ఇకపోతే కేసముద్రం వచ్చేసి ఈరోజు మనకు గరిష్ట ధర వచ్చేసి
పద్నాలుగు వేల రెండు వందల యాభై.
రూపాయలు కేసముద్రం అనేది అవడం జరిగింది ఈరోజు. ఈ విధంగా మనకు ఈరోజు కేసముద్రము, మహబూబాబాద్, వరంగల్, ఖమ్మం మార్కెట్ మిర్చి ధరలు అనేది అవ్వడం జరిగింది. మిర్చి ధర అనేది రోజు రోజుకు తగ్గడం జరుగుతుంది. ఇది ఎంతవరకు అనేది మనకు ధర తగ్గుతుందనేది చూడాలి. మనకు ఇది మిర్చి ధర మొత్తం డిమాండ్ సప్లై మీద ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా ఎగుమతులు ఏమైనా పెరిగితే తప్ప మిర్చి ధరలు ఈ ఎక్కడ వరకు వచ్చి ఆగుతాయి అనేది చెప్పలేం. ఎగుమతులు ఉన్నట్లయితే స్టడీ మార్కెట్ ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. Thank you.